హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే తమ్నైలో చూశారు కదండి, కొంచెం పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ తోటి మనం కర్ణాటక స్పెషల్ దొన్నె బిర్యానీ ఉంటుంది కదండి, కొంచెం అదే విధంగా ఉంటుంది. కానీ మా మా పద్ధతిలో బియ్యాన్ని వేయించి తయారు చేశాను. చాలా చాలా రుచిగా వచ్చిందండి. తప్పనిసరిగా వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకోవాలండి. చికెన్ తీసుకొని శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత మనం దానికి మ్యాగ్నేట్ చేసుకోవడానికి చికెన్లోని రెండు పెద్ద స్పూన్ నిండా పెరుగు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను, పావు స్పూను కన్నా కొంచెం తక్కువ పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పులావ్ మసాలా ఒక స్పూను, కారం ఒక స్పూను, అలాగే ఒక నిమ్మకాయ రసం తీసుకోవాలండి. అలా రసం పిండి మొత్తం ఇవన్నిటిని కూడా చక్కగా కలుపుకోవాలి. ముక్కలన్నీ పీల్చుకునేటట్టుగా మసాజ్ చేసుకోవాలండి. ఒక ఏడు ఒక ఏడు నిమిషాలు అలాగా ఐదు ఆరు నిమిషాలు వే మసాజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని అంతా బాగా కలిపి మూత పెట్టేసి రెండు గంటలు పక్కన ఉంచుకోవాలండి. మనకు టైం ఉంటే ఓవర్ నైట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే రెండు గంటలు పక్కన మూత నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. వేరే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక పావు స్పూన్ మిరియాలు, అలాగే రెండు ఇంచీలు దాల్చిన చెక్క ముక్క, నాలుగు యాలకులు, ఒక ఐదారు లవంగాలు, జావిత్రి చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది నుంచి పది వరకు తీసుకోవాలండి. అలాగే పొట్టు వచ్చిన వెల్లుల్లిపాయలు ఒక ఒక పాయ అంతా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలి, లేదంటే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ మసాలాలతో పాటు ఉల్లిపాయలు సాఫ్ట్ అయిన దాకా వేయించుకోవాలండి. మరి గోల్డెన్ బ్రౌన్ ఏమి రానవసరం లేదు. అలా సాఫ్ట్ అయితే కొంచెం గోల్డ్ కలర్, మరీ బ్రౌన్ కలర్ కాకుండా ఇలా ఈ కలర్లో వేగిపోతే ఆ కలర్ వచ్చిన తర్వాత వేగిపోయినట్టండి. పచ్చివాసన పోయి కమ్మగా ఉంటుందన్నమాట. ఆ టైంలో వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది మనం మామూలుగా అయితే ఈ దొన్నె బిర్యానీకి అయితే చిట్టి ముత్యాల రైస్ కానీ మామూలు బాస్మతి రైస్ కానీ ఉపయోగిస్తామండి. అలా కాకుండా మనం రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి రైస్ తోటి నేను తయారు చేశాను. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అంటే ముప్పావు కేజీకి అర కేజీ బియ్యం అండి. అవి బియ్యాన్ని శుభ్రం కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టేశానండి తడి లేకుండా. అవి అదే నూనెలోని ఒకసారి అలా వేయించుకోవాలి, మంటను తక్కువలో పెట్టుకొని. అది వేయించుకున్న తర్వాత మనం ఉల్లిపాయలన్నీ వేయించుకున్నాం కదా, ముందు అది మిక్సీ పట్టేసి తీసుకొని ఒక పెద్ద కట్ట పుదీనా, రెండు కట్టలు కొత్తిమీర శుభ్రం క్లీన్ చేసుకొని అందులో వేసుకొని అది కూడా పేస్ట్ చేసుకోవాలండి. అది కూడా ఫైన్ పేస్ట్లో తయారు చేసుకోవాలి. ఈలోగా బియ్యం చక్కగా వేగిపోతాయి. మంటను మీడియం టు సిమ్లో పెట్టేసుకుంటే బియ్యం బాగా వేగిపోతాయి. మీకు ఎప్పుడు తెలుసు కదండి బియ్యం ఎలా వేయించాలంటే గలగలమని సౌండ్ రావాలి. లేదు మీడియంలో మీడియం టు సిమ్లో పెట్టుకుంటే పది నుంచి పదిహేను నిమిషాల వరకు బియ్యం వేగాలి. అలా వేగిపోతే అవన్నీ తీసి పక్కన ఉంచుకుందాం. ఎందులో అయితే పులావ్ చేయాలనుకుంటున్నా ఆ ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఈ మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి చికెన్ అంతా టూ అవర్స్ ముందు, అది దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకొని చక్కగా మనం బాగా మొత్తం కలుపుకొని కుక్ చేసుకోవాలి.
మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. దీంట్లో అన్నీ వేసుకున్నాం, ఉప్పు, గరం మసాలా, కారము, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం ఆయిల్తో సహా. ఏం వేయక్కర్లేదు. అది వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఆనియన్స్ అన్నీ వేయించుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్టు అలాగే కొత్తిమీర పుదీనా పేస్ట్ కూడా వేసుకొని చక్కగా మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. అప్పుడు ఇందులో ఉండే పచ్చివాసన అంతా పోతుంది, పోయి చక్కగా ఉడికిపోద్ది అన్నమాట. ఆనియన్స్ అంటే ఎలాగో వేయించుకున్నాం, ఆకుకూరలు ఉన్నాయి కదండి, ఈ కొత్తిమీర పుదీనా దాంట్లో కూడా పచ్చివాసన పోయి చక్కగా ఉడికిపోద్దండి. ఇలా ఉడికిపోయి పది నిమిషాలు అయిన తర్వాత మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి, వేయించుకున్నాము. అదే రెండు గ్లాసులు బియ్యానికి నాలుగున్నర గ్లాసులు హాట్ వాటర్ కావాలండి. హాట్ వాటర్ పక్కన స్టవ్ మీద మరిగించుకోవాలి. ఏ పులావులకైనా మనం హాట్ వాటర్ పోసుకుంటేనే అన్ని ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. చల్లటి నీళ్ళు ఎప్పుడు పోయకూడదు, హాట్ వాటరే పోసుకోవాలి పులావులకు మాత్రం. అలాగా రెండు నేను ముందే ఎసరు మరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. రెండు గ్లాసులు బాస్మతి రైస్కి నాలుగున్నర గ్లాసులు అంటే వే బియ్యం వేయించుకుంటే కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. అలా నాలుగున్నర గ్లాసులు ఎసరు మరిగించుకున్నాను. వే వేగి నీటిలో వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఎసరు తెరలు కాగేటప్పుడు మనం వేయించుకున్న బియ్యం కూడా అందులోకి షిఫ్ట్ చేసుకోవాలండి. షిఫ్ట్ చేసుకొని ఆ వాటర్ కొంచెం రుచి చూసుకోవాలి. ఏమైనా తా సరిపోలేదు అంటే మనం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది తగ్గింది కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేస్తే ఇలా ఉడికిందండి పది నిమిషాలు పదిహేను నిమిషాలకి చక్కగా. ఇంకా కొంచెం వాటర్ చూసారు కదా, ఇప్పుడు ఈ వాటర్ మరి మసాలాలు అన్నీ వేసాం కదా, అడుగు పట్టికుండా మనం దీన్ని దమ్ చేసుకోవాలండి. అట్లా అది ఏదైనా పాత అట్ల పైన ఉంటే అది పెట్టేసుకొని దమ్ చేసుకుందాం. చూడండి ఇంకా చిన్న పలుకుంది బిర్యానీకి, పులావ్కి. ఇప్పుడు అట్ల పెనం పెట్టానండి. అట్ల పెనం పెట్టి దాని మీద ఈ గిన్నె పెట్టేసి చక్కగా మూత పెట్టేసి దమ్ చేశానండి. ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేసాను చక్కగా. ఇంకా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసాను పది నిమిషాలు అయిపోయిన తర్వాత. ఇంకా చూడండి సూపర్గా ఉండే ఈ చికెన్ పులావ్ రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది చూసారు ముక్క, అలాగే రైస్ కూడా భలే రుచిగా వచ్చిందండి. అయితే చిట్టి ముత్యాల రైస్ లేకపోయినా బాస్మతి రైస్ లేకపోయినా ఇలా ట్రై చేశాను. నేనైతే ఇలా ఎక్స్పెరిమెంటే చేశానండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనకేదో తినాలనిపిస్తుంది, వండుకుందామంటే ఆ టైంలో అలా వస్తూ ఉండదు, ఈ వస్తూ ఉండదు అనుకుంటాం. అందుకని అలా ఈ ఇంట్లో ఉండే వస్తువులతోటి తయారు చేశాను. చికెన్ దొన్నె బిర్యానీ ఉంటుంది కదండి, కర్ణాటక స్పెషల్, అది మా అబ్బాయి తిన్నాడు. ఇంచుమించుగా అదే టేస్ట్లో ఉందమ్మా, ఇది ఇది మన ఫ్లేవర్స్ మన టేస్ట్లు కూడా కలిసింది అన్నాడు. సో మీరు కూడా ఎప్పుడైనా వీలైతే ట్రై చేసి చూడండి. ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ తోటి చాలా బాగుండే ఈ పులావ్ రెసిపీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.